శ్రీమాత్రే నమః. ఓ నమో శ్రీ వారాహి మాతాదేవి నమః. ఒకరోజు డిలే అయిపోయింది కదండి, వీడియో తీయడం కుదరక కుదరలేదు. ఎనిమిదవ రోజు వారాహి నవరాత్రుల సందర్భంగా అమ్మకి బీట్రూట్ రైస్ చేసుకున్నాను, స్వీట్ కార్న్ వేసి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ రెసిపీ చేసి పెట్టుకున్నాను. నేను అనుకోకుండానే కలర్ఫుల్గా చేయించుకున్నారు అమ్మవారు. అలాగే ఈరోజు కిరాత వారాహి అమ్మవారు ఈ అవతారానికి గాను ప్రసాదం అప్పాలండి. అప్పాలు నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు అప్పాలు చేయాలన్న విషయం మర్చిపోయాను. మళ్ళీ సడన్గా గుర్తొచ్చి అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం మొదలుపెట్టాను. ముందుగా ఇలా అప్పాల కోసం హల్వాని రెడీ చేసేసి పక్కన పెట్టేసుకుని ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత ఇలా చేతికి ఆయిల్, అదే ఆయిల్ కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకుని ఇలా ఉండలు లేకుండా దగ్గరికి ఉండలా చుట్టుకుని తర్వాత అప్పంలా ఇలా చేసుకుని వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి తయారు చేసుకుని వేసుకుని మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే టేస్టీ అప్పాలు, అలాగే అమ్మవారి కోసం రెడీ చేసుకున్నటువంటి అప్పాలు రెడీ అయిపోతాయి. అలాగే ఇలా ఒకదాని తర్వాత ఒకటి కాలిన తర్వాత టర్న్ చేసుకుంటూ రెండో వాయి వేసుకుంటూ ఇలా కొద్దిగా ఆయిల్ పోసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటే వెంటనే తిరగేయకండి, కొంచెం వేగిన తర్వాత తిరగేయండి. అంటే వేడి మీద కొంచెం విచ్చుకుపోతుంది పిండి, దాని గురించే ఇలా ఒక సైడు పూర్తిగా వేగిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకుని ఇలా జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. మీకు గట్టిగా కావాలనుకుంటే ఇంకా కలర్ వచ్చే వరకు వేయించుకోండి, లేదు సాఫ్ట్గా కావాలనుకుంటే లైట్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే అప్పాలు రెడీ అయిపోతాయి అన్నమాట. అప్పాల రెసిపీ రెసిపీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ బీట్రూట్ రైస్, కొద్దిగా ఆయిల్, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, చిటికెడు ఆవాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒలిచి పక్కన పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ గింజలు మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదు తెలియదు. పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు, రైస్కి కూడా సరిపడగా వేసేసుకుంటున్నాను నేను. తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మగ్గించుకోండి. బీట్రూట్ కొంచెం పచ్చివాసన లేకుండా ఉడికిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, లైట్గా సరిపోతాయి. తర్వాత ఇది మగ్గేలోపు బీట్రూట్ రైస్లోకి పుదీనా కోసుకుందాం. ఇది మన గార్డెన్లో ఉందేనండి. బయట నుంచి కొనుక్కొచ్చిన రెండు కొమ్మలు వేస్తే ఎంత చక్కగా వచ్చిందో. పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా కుదరట్లేదు. ఇలా ఫ్రెష్గా కోసి వేసుకుంటే ఆ ఫీలే వేరు కదా. పుదీనా కోసం అని వస్తే చెట్టు నిండా మల్లెపూలు దర్శనం ఇచ్చాయి. పైకి వచ్చి చాలా రోజులైంది. మా వారు వచ్చి వస్తున్నారు. ముందు రోజు రావటం కుదరక రాలేదు. చూస్తే చెట్టు నిండా మల్లెపూలు పూసేసి ఉన్నాయి. ఒకటి రెండు పోస్తున్నాయి అనుకున్నాం కానీ ఈరోజు చాలా ఎక్కువ పూలు పూసేసాయి, చూడటానికి భలే ఉంది. ఆ అమ్మవారి కోసం కోసుకు వెళ్తున్నాను ఇప్పుడు పూజకని. ఇలా మన గార్డెన్లోని పువ్వులను మన స్వహస్తాలతో కోసుకుని అమ్మవారికి పెట్టుకుంటే ఎంత చక్కగా ఉంటుంది కదా. ఒకే ఒక్క ఒకటి కాదు ఫోర్ ఫోర్ సన్నజాజి పూలు పూసాయి, అవి కూడా కోసేసుకున్నాను అమ్మవారి పూజ కోసం. ఫోర్ కదండి, ఫైవ్. అలాగే ఎర్ర మందార పూలు కూడా ఉన్నాయి. ముందు రోజు ఊరు నుంచి తీసుకొచ్చిన మందార పూలు ఉండడం వల్ల పైకి రాలేదు. అలాగే శివయ్యకి శంఖం పూలు, అలాగే వారాహి అమ్మకి గులాబీ పువ్వు మన గార్డెన్లోది. ఈ గులాబీ పువ్వును కూడా కోసుకుని కిందకు వచ్చేసేసరికి బీట్రూట్ మగ్గిపోయింది. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకున్నటువంటి రైస్ని వేసి కలిపేసుకుని మనం మన స్వహస్తాలతో కోసుకు తెచ్చుకున్న పుదీనా వేసేసి ఇలా ముం ఇంటి ముందు ముగ్గుని అలంకరించుకుని అమ్మవారిని ఆహ్వానించుకుంటూ ఈరోజు అమ్మవారికి ఎర్ర ఒత్తులతో దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అమ్మకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదండి, దాని సందర్భంగానే ఎర్ర ఒత్తులతో దీపాన్ని ఏర్పాటు చేసుకుని మన గార్డెన్లో కోసుకొచ్చిన మల్లె పువ్వుల్ని ఇలా వారాహి అమ్మకి దీపాలకు అలంకరించేసి ఊరు నుంచి తీసుకొచ్చినటువంటి మందార పువ్వుల్ని అలంకరించుకుని పూజని ఎంతో చక్కగా జరుపుకోవడం జరిగింది. అమ్మకి ఇష్టమైన ధూపం చూడండి, మొత్తం అంతా అమ్మే లాగేసుకుంటున్నారు. ఇలా క్షీరాన్నం, పానకం, బీట్రూట్ రైస్, అప్పాలు, అమ్మకి ఇష్టమైన క్యారెట్, ఎర్రటి దానిమ్మ గింజలు ఇలా రెడీ చేసుకుని అలాగే అమ్మకి ఇష్టమైనటువంటి వేపాకులను కూడా పెట్టుకుని అలంకరించుకుంటాం జరిగింది. నా పూజ అయితే ఇలా జరిగింది. మీరందరూ ఎలా చేసుకుంటున్నారు? వారాహి అమ్మ పూజ మనం అనుకుంటే కాదండి, ఆవిడ చేయించుకోవాలి అని అనుకుంటే అద్భుతంగా చేయించుకుంటారు. అసలు అందులో ఎటువంటి సందేహమే లేదు. మనం మర్చిపోయినా ఆవిడే గుర్తు చేస్తూ ఉంటారనమాట. ఆవిడ విషయంలో మనం అనుకోవాలంతే, అనుకుంటే వాటంతట అవే ఆవిడే చేయించేసుకుంటారు. అలాగే చేయాలన్న సంకల్పం కూడా మనలో ఉండాలి. ఉండి మనం అమ్మ నేను ఏదైనా మర్చిపోతే నాకు గుర్తు చెయ్యని అమ్మకి ముందే చెప్పుకున్నట్లయితే అమ్మవారు మన ఇంట్లో మన అమ్మకి ఏదైనా చెప్తే ఎలా గుర్తు చేస్తుందో అలాగే మన మెదడులోకి మన మనసులోకి వచ్చేలా అమ్మ చేస్తుందని నా నమ్మకం. ఇలాగే నా విషయంలో అయితే ఇలాగే జరుగుతుంది. నేను ఏదైనా మర్చిపోయినా కూడా అమ్మవారు దగ్గరుండి నాకు అన్నీ కూడా చేయిస్తున్నారు. ఆ తల్లి దయ ఉంటే, అదే అంటారు కదండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. అలాగే అమ్మ దయ వల్ల అన్నీ ఉన్నాయి. ఒకే ఒక్క లోటు, కాకపోతే అది కూడా భగవంతుడు ఎప్పటికైనా తీర్చేస్తాడు. నాకు ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంది. ఇలా పూజనైతే నిర్విఘ్నంగా జరిపించేసుకుని మళ్ళీ సాయంకాలం పూజకి శివాలయానికి బయలుదేరడానికి ప్రసాదాలు అన్నీ సిద్ధం చేసుకుని రోజు వారాహి అమ్మ గుడికి వెళ్ళి అమ్మని అమ్మ దగ్గర దీపం పెట్టుకుని దర్శనం చేసుకుని రావడం చాలా సంతోషంగా ఉంటుంది. సారీ, నేను ముందు చూపించిన వీడియో అంతా ఏడవ రోజు పూజలు ఉంది. ఎనిమిదవ రోజు వీడియో తీయడం కుదరలేదు బయటికి వెళ్ళి రావటం వల్ల. దాని గురించి ముందు రోజు వీడియో కూడా అప్లోడ్ చేయడం కుదరలేదు. ఈరోజు పూజ విధానం ఎనిమిదవ రోజు అమ్మకి బెల్లంతో దీపం పెట్టుకున్నాను. ఈ దీపాన్ని కూడా నేను మొదటిసారి పెట్టుకున్నాను. నాకు చాలా నచ్చింది. కాకపోతే ఈ దీపాన్ని పెట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలని అయితే అర్థమయ్యింది. తర్వాత వీడియోలో అయితే మీ అందరికీ అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా అమ్మకి ఎనిమిదవ రోజు రానే వచ్చేసింది. ఇవ్వకండి బెల్లం కుందులు. ఇవైతే మామూలుగా షాపుల్లో దొరకట్లేదు, మోరుకు వెళ్తే అక్కడ దొరుకుతాయని సజెషన్ ఇచ్చారు షాపు వాళ్ళే. అక్కడికి వెళ్ళి రెండు రెండు కుందులు తీసుకు తెచ్చుకుని ఒక్కొక్కటి పావు కేజీ పడింది, రెండు అర కేజీ. ఒకటేమో ఇక్కడ పెట్టుకున్నాను, ఒకటేమో కింద బియ్యం వేసి ప్రమిదలో పైన బెల్లం ముక్క పెట్టి అందులో దీపారాధన చేయటం జరిగింది. తర్వాత అమ్మవారి గుడి దగ్గర కూడా ఇంకొక దీపాన్ని పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారికి శనగపిండి ప్రసాదం అండి. శనగపిండితో చేసిన నైవేద్యం ఇష్టమంట, అందుకని శనగపిండితో లడ్డూలు చేశాను.
ఈ శనగపిండి
లడ్డూలు కూడా నేను ఎప్పుడూ ట్రై ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా అత్తయ్యని అడిగితే దేంతో చేశానో అసలు చెప్పలేకపోయారనమాట. వీడియో తీయటం కుదరలేదన్నాను కదా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఒక ఫ్రైడే అమ్మకు పూజ చేసుకున్నప్పుడు ఇలా ప్రసాదం చేసుకుని మేము ముందుకు తీసుకొస్తాను వీడియోని. ఈ రోజైతే అమ్మకు గ్రీన్ రైస్, గురువారం సందర్భంగా శనగలు, క్షీరాన్నం, పానకం, మిగతావంతా అమ్మకి ఇష్టమైన క్యారెట్ ఇవన్నీ. ఇలా అయితే నా పూజ వైభవోపేతంగా జరుగుతుంది. ఈ రోజు పూజను కూడా అద్భుతంగా జరిపించాలని అమ్మను కోరుకుంటున్నాను. అలాగే శనివారం రేపు ఉదయం ఉద్యాపన చెప్పడం జరుగుతుంది. అమ్మవారికి ఉద్యాపన చెప్పి పూజలో తప్పులు ఒప్పులు ఉంటే మన్నించమని కోరుకుంటూ అమ్మ ఆశీర్వాదాలు మీకు నాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరని ఆశిస్తూ ఉంటాను. మరి అమ్మ ఆశీర్వాదాన్ని మీరు కూడా పొందాలని మరొకసారి కోరుకుంటున్నాను.